హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి కర్బూజా జ్యూస్ అండి. మనం వేసవిలో చల్ల చల్లగా ఏదో ఒక జ్యూస్ అయితే తాగుతూ ఉంటాం కదా, అలాగే ఈరోజు కర్బూజా జ్యూస్ అయితే తయారు చేశానండి. చాలా సింపుల్గా అలాగే చాలా టేస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ జ్యూస్ తయారు చేసుకోవడానికి కర్బూజా కాయలు 2 తీసుకున్నానండి.
జ్యూస్ తయారు చేసుకుందామండి. ఈ కర్బూజాని కట్ చేసుకుందాం. పైన తొక్కంతా ఫీల్ అప్ చేసి చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చండి. పిల్లలు ఇంట్రెస్ట్గా తాగుతారని చెప్పేసి నేను ఒక బౌల్ షేప్లో కట్ చేస్తున్నాను అనమాట. ఇలాగా లోపలున్న గింజలన్నిటిని ఫస్ట్ తీసేసుకుందామండి. ఎప్పుడైనా సరే మనం కట్ చేసేటప్పుడు లోపలున్న గింజల్లో వాటర్ అంతా బయటికి పోతుందండి. అలా కాకుండా ఇలాగ స్ట్రైనర్ పెట్టి ఆ గింజలన్నిటినీ ఇలా వడకట్టుకుంటే మనకి వాటర్ అనేది వస్తుందండి. ఈ వాటర్ కూడా మనకి హెల్త్కి ఎంతో మంచిదనమాట. ఇప్పుడు కర్బూజాని మొత్తం ఇలా స్పూన్తో తీసి ఒక మిక్సర్ జార్లో వేసేసుకుందామండి. ఈ కర్బూజా జ్యూస్ అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. వేసవిలో ఒంట్లో వేడిని తగ్గించి చలవ చేస్తుందనమాట. చూసారు కదండి, ఇదే విధంగా 2 కాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఫిల్టర్ చేసుకున్న వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ కూడా ఈ మిక్సర్ జార్లో వేసేసుకుందాం. అలాగే కాచి చల్లార్చిన పాలు 1 కప్పు వరకు పోస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులోకి పంచదార వేసుకుందాం అండి. స్వీట్ అనేది మనకి కర్బూజాకాయ స్వీట్ని బట్టి చూసుకుని అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదండి, మనకి జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కర్బూజా బౌల్ ఉన్నాయి కదండి, అందులోకి ఈ జ్యూస్ వేసేసుకుందాం. ఇలాగా డిఫరెంట్గా చేయడం వల్ల పిల్లలకు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. అలాగే చాలా ఇష్టంగా కూడా ఈ జ్యూస్ అనేది తాగుతారనమాట. చూసారు కదండి, ఇప్పుడు ఈ విధంగా బౌల్లో పోసుకున్న తర్వాత ఇప్పుడు బూస్ట్తో గార్నిష్ చేసుకుందామండి. అలాగే కర్బూజా ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి. అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తాగుతారండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ కర్బూజా జ్యూస్ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.